అసెంబ్లీ ఎన్నికలకు ముందు Congress పార్టీ ప్రజలకు పలు హామీలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. హస్తం పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచింది. త్వరలోనే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. Congress రైతులకు కూడా భారీ హామీలు ఇచ్చింది. రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. అలాగే రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పింది. అన్నింటికంటే ముఖ్యంగా రుణమాఫీ చేస్తామని అన్నదాతలకు హామీ ఇచ్చింది. రెండు లక్షల వరకు ఉన్న రైతుల రుణాల్ని మాఫీ చేస్తామని ఎన్నికల ముందు Congress పార్టీ హామీ ఇచ్చింది. రైతు రుణమాఫీపై ఇప్పటికే CM Revanth Reddy ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చి రైతుల రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. తాజాగా రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి చెప్పారు. అధికారులు రైతుల అప్పుల వివరాలను సేకరించే పనిలో ఉన్నట్లు తెలిపారు. ఇది పూర్తి కాగానే రుణమాఫీ ప్రారంభించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో అక్రమంగా భూములు తీసుకున్న అధికారులపై విచారణ చేయాలని కోదండరెడ్డి డిమాండ్ చేశారు. రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని వివరించారు. వరి మద్దతు ధర ప్రస్తుతం రెండు వేల అరవై రూపాయలుగా ఉందన్నారు. రెండు వేల ఆరు వందల రూపాయలు చెల్లిస్తామని చెప్పారు.